హలో అండి, ఇప్పుడు చూపించినది క్లాస్ త్రీదండి. అది మాకు అర్థం కావడం లేదు, మీరు వాయిస్ ఓవర్ ఇవ్వడం లేదు కదా, అందుకు అది డబుల్ క్రోషనా త్రిబుల్ క్రోషనా అని మీనింగ్ పెడుతుండ్రు, మాకు కొంచెం కూడా అర్థం కావడం లేదన్నారు. అందుకోసం మళ్ళీ వీడియో చేసి పెడుతున్నా, చూడండి, బాగా గమనించండి. ఇక్కడి నుంచి చెప్తా. ఓకే, ఇక్కడ నుంచి నేను చెప్తా ఏంటిదా అని. ఇప్పుడు నీడిల్కి ఒక వన్ టైం తీసుకున్న థ్రెడ్ ఒకసారి లాకేసిన, ఇంకొకసారి లాకేసిన, ఇది డబుల్ క్రోషా అంటారు. మళ్ళీ గమనించండి. ఇప్పుడు నీడిల్కి టూ టైమ్స్ తీసుకున్న థ్రెడ్, ఇప్పుడు one time, two chain, three chain, ఇది త్రిబుల్ క్రోషా అంటారు. మళ్ళీ చూడండి, టూ టైమ్స్ తీసుకున్న నీడిల్ నీడిల్కి one time lock, two time lock, three time lock వేసిన. మళ్ళీ చూడండి, టూ టైమ్స్ తీసుకున్న.